ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపు మన హిందువులందరికీ కూడా పర్వదినము. శివభక్తులకు విష్ణు భక్తులకు ఒక ప్రత్యేకమైనటువంటి దినము రేపు. అదేమిటంటే కార్తీక ఏకాదశి. దీన్నే ప్రబోధిని ఏకాదశి అని కూడా పిలుస్తారు. అత్యద్భుతమైనటువంటి పర్వదినం అండి. మనకు మనకు పద్మపురాణంలో, దత్త పురాణంలో మొదలైనటువంటి పురాణాల్లో ఏకాదశి వ్రతమహత్యం గురించి చాలా అత్యద్భుతంగా చెప్పి ఉన్నారు. శ్రీమన్నారాయణుడు ఏమి చెబుతాడంటే, మనకు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి కదా, అంటే శుక్లపక్షంలో పన్నెండు ఏకాదశులు, కృష్ణపక్షంలో పన్నెండు ఏకాదశులు, మొత్తము ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అధిక మాసం కలిసి వస్తే ఇంకా రెండు ఎక్కువ ఏకాదశులు వస్తాయి. సంవత్సరంలో ఏ ఏకాదశి వ్రతం చేసినా చెయ్యకపోయినా మూడు ఏకాదశి వ్రతాలు చేసినట్లయితే వాళ్లకు శాశ్వత వైకుంఠ నివాసాన్ని ఇస్తాను అని చెప్పి శ్రీ మహావిష్ణువే చెప్పి ఉన్నాడు. ఆ మూడు అద్భుతమైనటువంటి ఏకాదశులు ఏవంటే, ఒకటి వైకుంఠ ఏకాదశి, ఇది మీ అందరికీ తెలుసు, ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇక రెండవది కార్తీక ఏకాదశి, దీన్నే ప్రబోధిని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇక మూడవది భీష్మ ఏకాదశి. ఈ మూడింటికి చాలా ప్రాధాన్యత ఉందండి. ఈ మూడు ఏకాదశులు గనక చేసినట్లయితే సంవత్సరంలో వచ్చేటువంటి అన్ని ఏకాదశులు చేసినటువంటి ఫలితము అనేది మనకు అద్భుతంగా వస్తుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి వ్రతం ఎలా చేయాలి, ఏ నియమాలని పాటించాలి, ఏ తప్పులను చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనము క్లుప్తంగా చెప్పుకుందాము. చాలా అత్యద్భుతమైన మంచి మంచి విషయాలు ఈ వీడియోలో ఉంటాయి. మీరు ఈ వీడియోని ఓపికగా పూర్తిగా వినండి. దుర్లభం మనుష్య జన్మ స్వామి పుష్కరిణి స్నానం ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం అని మనకు వెంకటాచల మహత్యము అనే గ్రంథంలో పెద్దలు చెప్పి ఉన్నారు. దుర్లభం మనుష్య జన్మ అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఈ మానవ జన్మ లభించాలంటే చాలా కష్టం. మనం పూర్వజన్మములో ఎన్నో దాన ధర్మాలు పుణ్యాలు చేసి ఉంటే ఇప్పుడు మానవుడిగా మనము జన్మిస్తాము. స్వామి పుష్కరిణి స్నానం తిరుపతి కొండపైన అంటే స్వామివారు కొలువున్నటువంటి తిరుమల క్షేత్రంలో పుష్కరిణిలో స్నానం చేయాలంటే అది అందరి వల్ల కుదిరే పని కాదు. గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి మొదలైన అన్ని నదుల్లో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో స్వామి పుష్కరిణిలో స్నానం చేస్తే అంత పుణ్యం వస్తుంది. ఎందుకంటే స్వామివారు ప్రతినిత్యము దేవేరులతో కలిసి ఆ పుష్కరిణిలో స్నానం ఆడి ఉంటారు. స్వామివారి శేష జలం అన్నమాట. స్వామివారు స్నానం చేసి విడిచిపెట్టినటువంటి నీళ్లు, ఆ నీళ్లలో మనం స్నానం చేస్తే ఎంత పుణ్యము ఒకసారి ఆలోచించండి.
ఆ తర్వాత ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం. ఈ రెండు దొరికినా కూడా మానవ జన్మ, స్వామి పుష్కరిణి స్నానము, ఏకాదశి వ్రతం చేయడము చాలా దుర్లభము. ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం. ఈ మూడు దొరకడము చాలా దుర్లభం, కొంతమందికి మాత్రమే దొరుకుతుంది. కాబట్టి ఆ కొంతమందిలో మనము ఉంటే మనకు శాశ్వత వైకుంఠ నివాసము స్వామి కలిగిస్తాడు. అంతేకాదు, లక్ష్మీనారాయణల పరిపూర్ణమైన అనుగ్రహం మనకు దొరుకుతుంది. లక్ష్మీ అనుగ్రహం దొరికితే ఇక మన ఇంట్లో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు ఉంటాయి. స్వామివారి అనుగ్రహం ఉంటే మనకు ఎటువంటి శత్రుబాధ ఉండదు. స్వామి ఎల్లవేళలా మనల్ని రక్షిస్తూ ఉంటాడు. ఈ ఏకాదశి వ్రతానికి మాధవ తిథి అని కూడా పేరు ఉంది. హరిత్రయము అని కూడా పిలుస్తారు. హరిత్రయము అంటే మూడు రోజులు చేయాలన్నమాట ఈ ఏకాదశి వ్రతం. అయ్యయ్యో స్వామి, మూడు రోజులు చేయాలా అని భయపడకండి, పూర్తిగా వినండి. దశమి రోజు సాయంకాలం చక్కగా స్నానం చేసి పూజ గదిలో వెళ్ళి కూర్చొని స్వామివారి ముందర దీపాలు వెలిగించి పువ్వులు పెట్టి స్వామివారిని ప్రార్థించి సంకల్పం చేసుకోండి. స్వామి, ఇలా రేపు పరమ పవిత్రమైన నీ ఏకాదశి వ్రతాన్ని నేను చెయ్యాలనుకుంటున్నాను, నీ అనుగ్రహం ఉంటేనే అది చేయగలను, నాకు నువ్వు అనుమతి ఇవ్వు అని చెప్పి ఆ లక్ష్మీనారాయణులను పరమేశ్వరుణ్ణి ప్రార్థించండి. అప్పుడు స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది. స్వామికి ఏదైనా పలహారం అంటే అరటి పళ్ళు కానీ ద్రాక్ష కానీ ఏవైనా పళ్ళు నివేదన చేసి ఆ పళ్ళు మాత్రమే తినాలి. దశమి రోజు రాత్రి భోజనం తినకూడదు. ఎందుకంటే ఏకాదశికి ముందు రోజు అల్పాహారం మాత్రమే తీసుకోవాలని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక ఏకాదశి రోజు బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోకూడదు. సూర్యోదయానికంటే ముందు చక్కగా నిద్ర లేచి ఇల్లు వాకిలి శుద్ధి చేసుకొని బాగా తుడుచుకొని ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత స్నానానికి వెళ్ళాలి. స్నానానికి వెళ్ళేటప్పుడు మూడు వస్తువుల్ని తీసుకొని వెళ్ళాలి. తులసి దళము, అదేవిధంగా కుదిరితే తెల్లని పువ్వులు, గోమూత్రము, ఈ మూడింటిని నీళ్లలో కలుపుకొని స్నానం చేయడం చాలా శుభప్రదము. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు తలస్నానం చేయకూడదు. అంటే షాంపూ సీకాయ వేసుకొని తలస్నానం చేయకూడదు. మామూలుగా నీళ్లు పోసుకొని తలస్నానం చేయవచ్చు. సోపు వాడకూడదు. కుదిరితే కాస్త మట్టి, ఆ మట్టిలోకి పేడ కలుపుకొని శరీరానికి పూసుకొని స్నానం చేస్తే మహాఫలితము. కాబట్టి కుదిరితే ఒక వేప పుల్ల తెచ్చుకొని పళ్ళు తోముకోండి. కుదరకపోతే పేస్ట్తో అయినా మీరు పళ్ళు తోముకొనవచ్చును. ఆ తర్వాత చక్కగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాలను మాత్రమే కట్టుకోవాలి. కుదిరితే పసుపు రంగు వస్త్రాలని ధరించండి. మహావిష్ణువుకి పీతాంబరధారి అని పేరు. బంగారు కలర్లో ఉన్న వస్త్రాలన్నా పసుపు వస్త్రాలన్నా ఆయనకి ఇష్టము. కుదరకపోతే తెల్లని వస్త్రాలు ధరించవచ్చు. ఆ తర్వాత ఊర్ధ్వపుండ్రాలు అంటే మూడు నామాలు ధరించి చక్కగా పూజా మందిరంలో వెళ్ళి కూర్చొని స్వామి యొక్క చిత్రపటాలు, విగ్రహాలు అన్నీ కూడా శుద్ధి చేసుకోవాలి. బాగా కడుక్కొని స్వామివారి ముందర చక్కగా దీపాలు వెలిగించాలి. మూడు మూడు ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. కుదరకపోతే నువ్వుల నూనెతో అయినా మీరు దీపాలని వెలిగించుకొనవచ్చును. స్వామి దగ్గర మీరు చక్కగా కూర్చొని మీకు వచ్చేటువంటి స్తోత్రాలన్నీ చదువుకొని ముఖ్యంగా నూట ఎనిమిది నామాలతో తులసి పూజ చేయాలి. ఇక్కడ ఒక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏకాదశి ద్వాదశి రోజు మనం తులసి కోయకూడదు కదా. దశమి రోజే కాస్త ఎక్కువ తులసిని తెచ్చి ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడైనా మనం భద్రపరచుకోవాలి. నూట ఎనిమిది తులసి దళాలతో ఈ కార్తీక ఏకాదశి రోజు మీరు పూజ చేసినట్లయితే సాక్షాత్తు ఆ నారాయణుని అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆ తర్వాత కుంకుమ తీసుకొని లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలతో పూజ చేయాలి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయై నమః. ఈ అమ్మవారి నూట ఎనిమిది నామాలు ఉన్నాయి కదా, ఆ నూట ఎనిమిది నామాలతో మీరు చక్కగా కుంకుమార్చన చేసి గోవిందనామాలు, విష్ణు సహస్రనామము ఇవన్నీ కూడా మీరు చక్కగా చదువుకొనవచ్చు. ఆ తరువాత స్వామివారికి చక్కగా పళ్ళు నివేదన చేయాలి. ఏదైనా జామ పళ్ళు కావచ్చు, అదేవిధంగా కాశ్మీర్ ఫలాలు అంటే ఆపిల్ పళ్ళు, అరటి పళ్ళు, పాలు స్వామికి నివేదన చేసి అవి మాత్రమే తీసుకొని ఉపవాసం చేయాలి. కటిక ఉపవాసము ఈ కలియుగంలో నిషిద్ధము. నేను ఏమీ తినను, నీళ్లు కూడా తాగను అని ఉపవాసం చేయకూడదు. అది పూర్తిగా నిషిద్ధం చేశారు మన పెద్దలు. ఒక ఏకాదశి రోజు మాత్రం నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేయాలి. అది ఏదంటే నిర్జల ఏకాదశి రోజు మాత్రము అలా చేయాలి. మిగిలిన అన్ని ఏకాదశుల రోజు పలహారము అంటే పళ్ళు తీసుకొని పాలు తాగి ఉపవాసం చేయాలి. ముఖ్యంగా ఏకాదశి రోజు అన్నము తినకూడదు. ఎందుకంటే దత్తపురాణంలో పెద్దలు మనకేం చెప్పారంటే, ఏకాదశి రోజు ఉపవాసం చేసినటువంటి వాళ్ళ పాపాలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఆ పాపాలన్నీ కూడా అన్నముని ఆవహించి ఉంటాయి. ఏకాదశి రోజు ఎవరు అన్నం తింటారో వాళ్ళలోకి ఈ పాపాలు ప్రవేశిస్తాయి అని మనకు దత్తపురాణం చెబుతోంది. అదేవిధంగా ఒకసారి బ్రహ్మదేవుని యొక్క శ్వేత బిందువుల్లో నుండి ఒక రాక్షసుడు జన్మిస్తాడు. బ్రహ్మదేవుణ్ణి, స్వామి నేను ఎక్కడుండాలి అంటే ఏకాదశి రోజు నీవు అన్నాన్ని ఆశ్రయించి ఉండు అని బ్రహ్మదేవుడు చెప్తాడు. ఈ కథ కూడా మనకు నానుడిలో ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఏకాదశి రోజు తప్పకుండా ఉపవాసం చెయ్యాలి. పన్నెండు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు, అదేవిధంగా అరవై సంవత్సరాలు పైబడినటువంటి వయోవృద్ధులు ఈ ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు, వాళ్లకు మినహాయింపు ఉంది. గర్భవతులు కూడా ఉపవాసం చేయకూడదు. అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, షుగర్లు, బీపీలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఉపవాసం చేయకపోవడమే మంచిది. ఆ రోజంతా కూడా భగవంతుడి నామంతో గడపాలి. ముఖ్యంగా ఎవరి మీద కోపాన్ని ప్రదర్శించకూడదు. ఆడవాళ్ళైతే భర్త మీద అరవకూడదు, మగవాళ్ళైతే భార్య మీద అరవకూడదు, పిల్లల మీద అరవకూడదు. ఆ రోజు ఈ టీవీల్లో చెడ్డ చెడ్డ న్యూస్లు, ఫోన్లలో చెడ్డ చెడ్డ వార్తలు వినకుండా ఏదైనా మంచి ప్రవచనాలు వినండి, మంచి అన్నమాచార్య కీర్తనలు వినండి. ఎందుకంటే టీవీల్లో, ఫోన్లో మనం చూస్తే హత్యలు, మానభంగాలు, దారి దోపిడీలు వీటి గురించే చూపిస్తూ ఉంటారు. అవన్నీ చూసినట్లయితే మన మనసు వికలమైపోతుంది, భగవంతుడి మీద గురి కుదరదు. కాబట్టి ఆ రోజు మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలన్నీ కూడా చదువుకోండి. సాయంకాలము దేవాలయానికి వెళ్ళి వచ్చి శివ పూజ చేస్తే మంచిది. శివారాధన చేసుకుంటాం మేమైతే. లేకపోతే మహావిష్ణువుకే మళ్ళీ మీరు పంచోపచార పూజ చేసుకొని రాత్రికి జాగరణ చేస్తే మంచిది. జాగరణ అంటే భగవంతుడి నామాన్ని చెబుతూ పురాణాలు చదువుతూ జాగరణ చేయవచ్చు. కుదరకపోతే మామూలుగా భూశయనం, ఒక చాప వేసుకొని పడుకొని మరుసటి రోజు తెల్లవారి ద్వాదశి రోజు నిద్రలేసి చక్కగా స్నానం చేసుకొని మనము వంట చేసుకొని దేవుడికి నివేదన చేయాలి. కుదిరితే పన్నెండు రకాల పిండి వంటలు చేసి వడ్డించమన్నారు. కుదరకపోతే మీకు ఎంత శక్తి ఉంటే అన్ని రకాల వంటలు చేసుకొని భగవంతుడికి నైవేద్యం పెట్టి, ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వడం చాలా మంచిది. బియ్యము, పప్పు, ఆకుకూరలు వాళ్ళకిచ్చి నమస్కారం చేసుకొని కుదిరితే తాంబూల సమేతంగా ఒక వంద రూపాయలు దక్షిణ ఇవ్వండి. ఆ తర్వాత ఎవరైనా ఒక ముగ్గురు అతిథులను, కనీసం ఒక అతిథినైనా పిలిచి వాళ్లకు భోజనం వడ్డించి ఆ తర్వాత ద్వాదశి గడియలు వెళ్లకుండా పారణ చేయాలంటే అతిథి భోంచేసిన తర్వాత చక్కగా భగవంతుడికి నమస్కారం చేసుకొని మీరు పారణ చేసినట్లయితే, భోంచేసి తాంబూలం వేసుకున్నట్లయితే అప్పుడు ఈ ఏకాదశి వ్రతము అనేది పరిపూర్ణంగా పూర్తి అవుతుంది. అంబరీషుడు ఈ ఏకాదశి వ్రతాన్ని చేసి ఎంతో లబ్ధి పొందాడండి. దూర్వాస మహర్షి వస్తాడు, ద్వాదశి భోజనానికి పిలిస్తే ఆయన రావడం ఆలస్యం అయిపోతుంది. ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండానే చక్కగా పారణ చేయాలి కదా. ఈయన భోంచేస్తూ ఉంటే దూర్వాసుడు వచ్చి శపించబోతాడు. అప్పుడు అంబరీషుడు చక్కగా మహావిష్ణువుని ప్రార్థిస్తే మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పంపిస్తాడు. ఆ సుదర్శన చక్రం వచ్చి దూర్వాస మహర్షి అంటే సాక్షాత్తు శివ అంశలో జన్మించిన వాడు కదా, ఆయనను ఏడు ఏడు పద్నాలుగు లోకాలు తరుముతుంది ఈ సుదర్శన చక్రము. అందరు దేవతల దగ్గరకు వెళతాడు. ఎవరూ మేము సుదర్శన చక్రం నుండి రక్షించలేము అంటారు. దూర్వాసుడు వెళ్ళి శివుణ్ణి అడుగుతాడు. శివుడు కూడా విష్ణు చక్రానికి నేను ఎదురు నిలవలేను అని చెప్తాడు. బ్రహ్మదేవుడి దగ్గరకు వెళితే ఆయన నా వల్ల కాదు నాయన, విష్ణువునే వేడుపు అంటాడు. అప్పుడు విష్ణువు దగ్గరకు వచ్చి, స్వామి సుదర్శన చక్రం నన్ను చంపేస్తుందేమో రక్షించు అంటే అంబరీషుణ్ణే శరణు వేడు, నా భక్తులకు ఆగ్రహం వస్తే నేనేమీ చేయలేనయ్యా అంటే అప్పుడు అంబరీషుణ్ణే వచ్చి శరణు వేడితే అప్పుడు సుదర్శన చక్రము శాంతిస్తుంది. కాబట్టి ఏకాదశి వ్రతాన్ని మనం భక్తి శ్రద్ధలతో చేస్తే ఆ సుదర్శన చక్రము మన ఇంటి మీద కాపలా ఉంటుంది, మనకు శత్రుబాధ ఉండదు. ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం అనేది పరిపూర్ణంగా మనకు కలుగుతుంది. ఈ దశమి, ఏకాదశి, ద్వాదశి మూడు తిథుల్లోనూ క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించకూడదు, మాంసాహారము భుజించకూడదు, ఎవరిని దూషించకూడదు, కోపాన్ని ప్రదర్శించకూడదు. ఇంకా పద్మపురాణంలో ఏం చెప్పి ఉన్నారంటే, తల్లి తండ్రి చనిపోయి తిథి వస్తే ఆ రోజు వాళ్లకు మాసికం కూడా పెట్టకూడదు, మరుసటి రోజుకు మార్చుకోవాలి అని మన పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఏకాదశిని మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకున్నట్లయితే ఆ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా మీకు కలుగుతుంది. ఏకాదశి వ్రతము పూజ ఎలా చేయాలో ఆ వీడియో ఆ వీడియో పీడిఎఫ్ ఈ కింద వీడియోలో లింకు ఇచ్చి ఉంటాము. మీరందరూ కూడా ఆ పీడిఎఫ్ను చూసుకొని చక్కగా వీడియో చూసుకొని ఏకాదశి పూజ చేసుకోండి. ఆ స్వామి అనుగ్రహము తప్పకుండా మీ అందరికీ కలుగుతుంది. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.